సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు డ్రాలో పాల్గొన్నారు.
ఐదో జత.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీకి పాల్గొనాలి. డ్రాలో అహోబిల కారంజయ.
8.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసంనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా.
4.
నాలుగవ జతగా రావాలి పోటీకి. నాలుగో పేరు నమోదు చేసుకున్నవారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, మచ్చలపల్లి, దుబ్బన్న.
11.
11వ జతగా రావాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం bulls, వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, ధర్మకాంబ.
ఏడవ జత.
ఏడవ జతగా రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే bulls, ఆరికట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా.
మొట్టమొదటి జత.
మొట్టమొదటి జత రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టికి హెగ్గిన్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా.
జిఎన్ఆర్ bulls. 3.
మూడవ జతగా రావాలి, పోటీ కావాలి. జానపాడు సైదుల బాబు ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా.
13.
13వ జతగా పోటీకి రావాలి. దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం.
10.
10వ జతగా రావాలి పోటీకి.
10 10 ఎమ్మెల్యే గారి పేరు.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ bulls, పావుల వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, వరద బుడ్డది.
కమిటీ సభ్యుడు అటు తిరుగు.
ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట కంబైన్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనక కాశయ్య గారు, కొండపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లా.
తొమ్మిదవ జత.
తొమ్మిదవ జతగా రావాలి.
వరుసగా తీసేవే, వరుసగా పెట్టినవయ్యా.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు.
రెండవ జత.
రెండవ జతగా శ్రీ పల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ bulls, పాములూరు వీరాస్వామి చౌదరి గారు.
6, 12, 12, 6,
12వ జత రావాలి.
షీల్డ్ షీల్డ్ అన్న.
మొదటి.